అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అన్ నికాహు మిన్ సున్నతి ఫమన్ రగిబ అన్ సున్నతి ఫలైస మిన్ని ఔ కమా ఖాలా అలైహి సలాతు వస్సలాం. సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈరోజు మనము నికాహ్ అంటే వివాహానికి సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. సోదర మహాశయులారా, నికాహ్ అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఒక పవిత్రమైన ఒక బంధంలోకి, వివాహ బంధంలోకి ఒప్పుకొని ఏదైతే వివాహం చేసుకుంటారో దానినే నికాహ్ అంటారు. అబ్బాయి మేజర్ అయి ఉండాలి, అవగాహన పరుడై ఉండాలి, సంపాదన పరుడై ఉండాలి, మగసిరి కలిగిన వాడై ఉండాలి. అదేవిధంగా యవనానికి చేరిన అమ్మాయి తన సంరక్షకుడైన తండ్రి సమక్షంలో వారిద్దరి అనుమతితో అమ్మాయి మరియు అబ్బాయి తరపు నుంచి సాక్ష్యాలు ఉంచుకొని దైవాన్ని సాక్ష్యంగా పెట్టి ఆయన మమ్మల్ని గమనిస్తున్నాడు అనే భావనతో ఇంకా వివాహానికి ముందు వీలైతే పెళ్లి కూతురు కానీ పెళ్లి కుమారుడు కానీ ఇద్దరు ఒకసారి చూసుకొని మాట్లాడుకొని, నేను ఈమెతో జీవితాంతము జీవితం గడపగలనా లేదా, అదేవిధంగా అమ్మాయి ఈ అబ్బాయితో నేను జీవితాంతము దాంపత్య జీవితం గడపగలనా లేలా లేదా అని కొంచెం మాట్లాడుకునేదానికి చూసుకునేదానికి కూడా అవకాశం. అదేవిధంగా వివాహ సమయంలో పెద్దల సమక్షంలో పెద్దలను సాక్ష్యాన్ని పెడుతూ అమ్మాయిని అడగడం జరుగుతుంది, ఫలానా అబ్బాయితో ఇంత మహర్ మొత్తానికి. ఎందుకంటే మహర్ అంటే ఏదో రెండు వేలు పదివేలు కాదు. ధర్మశాస్త్రం ప్రకారము వరుడు తన కొన్ని నెలలు లేదా కొన్ని సంవత్సరాల సంపాదన ఏదైతే ఉందో తన జీవిత భాగస్వామి కాబోయే భార్య ఎవరైతే ఉన్నారో ఆమెను కానుకగా గిఫ్ట్ ఇవ్వవలసి ఉంటుంది. ఈ మహర్కు గాను ఈ అబ్బాయితో వివాహము నీకు సమ్మతమేనా అని అంగీకారం తీసుకోవలసి ఉంటుంది. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు అంగీకారము తీసుకోవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాము, అమ్మాయిలు ఇష్టం లేని వివాహాలు చేసుకుంటూ హనీమూన్కు అని, పిక్నిక్కు అని టూర్కు వెళ్ళి బయటి ప్రదేశాలలో తమ ప్రియుళ్లతో కలిసి వివాహం చేసుకున్న భర్తలను చంపే సంఘటనలు మనం ఈరోజు ఎన్నో చూస్తూ ఉన్నాం. అందుకోసమే లేటెస్ట్ ధర్మ ధర్మం సత్యధర్మం, ఇస్లాం ధర్మం ఏదైతే ఉందో పద్నాలుగు వందల యాభై సంవత్సరాలకు పూర్వము నుంచి కూడా వధువు తరపు నుంచి వరుని తరపు నుంచి సాక్ష్యాలు పెట్టి ఈ వివాహ సంబంధము ఇంత మహర్కుగాను నీకు అంగీకారమేనా అని సంప్రదించవలసి ఉంటుంది.
అడగవలసి ఉంటుంది. అబ్బాయి ఎంత ధనిక కుటుంబానికి చెందినవాడైనా, పెద్ద మినిస్టర్ అయినా, సీఎం అయినా, పిఎం అయినా, ఎంత ధనము అధికారం కలిగిన వాడైనా కానీ ఆ అమ్మాయిని బలవంతంగా వివాహ బంధంలో విరికించేదానికి అవకాశము లేదు. ఉంగరం వేస్తే వివాహం నిశ్చయమైందని, తాలిబొట్టు కట్టి పసుపు తాడు కడితే ఏడేడు జన్మల బంధమని, పంచభూతాలను సాక్ష్యంగా పెడితే ఆ తాడు కట్టేసిన తర్వాత ఏడు జన్మల బంధం అవుతుందని, ఇటువంటి ఆచారాలకు ఇస్లాంలో సాక్ష్యం లేదు. ఎందుకంటే సాక్ష్యం ఏదైతే ఉందో పంచభూతాలు అవసరం పడినప్పుడు, భార్యాభర్తల మనస్పర్ధలు వచ్చినప్పుడు ఈ పంచ పంచభూతాలు వచ్చి ఆ సమస్యను పరిష్కరించే పని చేయలేవు. కానీ అదే అబ్బాయి మరియు అమ్మాయి తరపున దగ్గరి బంధువులు ఎవరైతే ఉన్నారో, వారి సంరక్షకులు ఎవరైతే ఉన్నారో, వారి యొక్క మేలు కోరేవారు ఎవరైతే ఉన్నారో వారు సాక్ష్యంగా ఉన్న కారణంగా దురదృష్టవశాత్తు భవిష్యత్తులో ఏదైనా సమస్య వస్తే వారు పెద్ద మనుషులుగా ఇద్దరికి సంజాయిషి చెప్పి ఒక కాపురాన్ని, ఒక సంసారాన్ని నిలబెట్టేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటగా అమ్మాయి అమ్మాయి యొక్క అంగీకారము మూడు సార్లు అడిగి తీసుకోవాల్సి ఉంటుంది. ఆ అమ్మాయి అంగీకారం తెలిపిన తర్వాత తిరిగి అబ్బాయిని అడగడం జరుగుతుంది. ఎందుకంటే కట్నం వస్తుందని, కానుకలు వస్తున్నాయని వివాహం చేసుకుంటే సరిపోదు. వివాహం తర్వాత కుటుంబ బాధ్యతలు నిర్వర్తించవలసి ఉంటుంది. భార్యను పోషించడమే కాకుండా తల్లిదండ్రులు కానీ, కలగబోయే సంతానము కానీ ఆ బాధ్యతలు నిర్వహించే శక్తి నీలో ఉందా లేదా, దైవాన్ని సాక్ష్యంగా పెట్టి, పెద్దలను సాక్ష్యంగా పెట్టి అక్కడ మూడు సార్లు అంగీకరించవలసి ఉంటుంది. ఏదో కట్నం డబ్బులు వస్తానే ఉన్న అప్పులు తీర్చుకొని ఎంజాయ్ చేసుకొని మూడు రోజులు అయిపోచేస్తే సరిపోతుంది అంటే ఇది నికా అనిపించదు. నికా కోసము వందలు వేల మందికి ఆహ్వానాలు ఇచ్చి భోజనాలు పెట్టాల్సిన అవసరము లేదు. ఇక్కడ అబ్బాయి అమ్మాయి అంగీకారం ఉండాలి, వారికి కొంతమంది సాక్ష్యం ఉండాలి, వారి సంరక్షకులు, వారి పెద్ద మనుషులు. ఈ విధంగా వారి అంగీకారంతో, వివాహ అంగీకారంతో, దైవము పెద్ద మనుషుల సాక్ష్యంతో ఏదైతే సంబంధం ఏర్పడుతుందో అది ఇరు కుటుంబాల కలయికకు నాగరిక పద్ధతిలో జరిగే ఒప్పందం ఏదైతే ఉందో దానినే నికాహ్ అంటారు. ఆ నికాహ్ బంధంలో, ఆ వివాహ బంధంలో ఏదైతే ఏవైతే కష్ట నష్టాలు వస్తాయో, సుఖ దుఃఖాలు ఏవైతే వస్తాయో ఇద్దరు కలిసి సమస్యను పరిష్కరించుకుంటూ కుటుంబ నావను ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేయవలసి ఉంటుంది. విధి లేని పరిస్థితిలో ఒకవేళ విడిచిపో విడిచిపెట్టవలసి వస్తే, విడిపోవలసి వస్తే దానికి కూడా అవకాశం పెట్టడం జరిగింది. మరి పెళ్లి కూతురు తండ్రి సంవత్సరాల తరబడి తన కోరికలను, తన అవసరాలను అణిచిపెట్టి లక్షల కోట్ల రూపాయలు కూడబెట్టి మరి అమ్మాయికి సరైన భర్త దొరకకపోతే ఎన్ని సమస్యలు వచ్చేదానికి అవకాశం. అందుకోసమే వివాహం చేసుకునే సమయంలో వారి యొక్క విశ్వాసాలు, వారి యొక్క ఆచారాలు, వారి యొక్క నమ్మకాలు, వారి యొక్క ధార్మిక ఆచారాలు మనకు పోలినవే ఉన్నాయా? మరి వ్యతిరేకంగా ఉన్నట్లయితే, ఇద్దరి విశ్వాసాలు వ్యతిరేకంగా అయినట్లయితే, ఒకరేమో సభ్యత సంస్కారాన్ని, శీలాన్ని కాపాడుకుంటూ ఉంటే, మరి మరొకరు విచ్చలవిడిగా త్రాగి తందనాలాడి వ్యభిచారము, కామ కోరికలకు దాసులైతే ఇద్దరు కలిసి జీవితం గడపడము చాలా కష్టమైపోతుంది. అందుకోసమే వివాహానికి ముందే మనము సంబంధం ఏదైతే చేసుకుంటున్నామో ఆ కుటుంబం ఎటువంటిది, ఆ కాబోయే వరుడు ఎటువంటి అలవాట్లు కలవాడు, అదేవిధంగా అమ్మాయి కుటుంబము ఏ విధమైనది, అమ్మాయి అలవాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ విచారించి వివాహం చేసుకోవడం వల్ల ఆ వివాహ బంధము దృఢంగా ఉండేదానికి అవకాశం ఉంది. చిరకాలం వరకు వారు ఇహలోకం వీడే వరకు కూడా ఒక శుభవంతమైన, ఒక శుభప్రదమైన మంచి జీవితం గడిపేదానికి అవకాశం. మరి ఇస్లాంలో నికాహ్ అంటే వందల వేల మందిని ఇరవై ముప్పై రకాల వంటకాలు, బ్యాండు బాజాలు, వీడియోలు ఇవి కాదు. వారి సంసారం నిలబడేదానికోసము కనీస అవసరాలు ఏవైతే ఉన్నాయో టీ కాఫీతో కూడా, టీ బిస్కెట్తో కూడా వివాహం చేసుకోవచ్చు. దగ్గరి బంధువులు ఒక ఇరవై ముప్పై మంది, నలభై యాభై మంది, వరుడు పెళ్లి కొడుకు స్తోమత ప్రకారం అతనికి సౌకర్యం ఉంటే అతను భోజనాలు పెట్టగలడు. కానీ తన అమ్మాయి యొక్క తండ్రి తరపు నుంచి కానీ, పెళ్లి కూతురు తరపు నుంచి కానీ ఇస్లామీయ శాస్త్రంలో, ధర్మంలో ఎటువంటి ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. ఒకవేళ ఆ అమ్మాయి వితంతురాలైతే, ఒకవేళ వారు విడిపోయినట్లయితే వారు తిరిగి వివాహం చేసుకునే స్తోమత కూడా వారికి ఉండాలి. ఈ విధంగా సోదర మహాశలరా, వివాహం అంటే ఏడు జన్మల బంధము కాదు. అదేవిధంగా వారి యొక్క అలవాట్లు నచ్చకపోయినప్పుడు, క్రూరమైన విధానాలు అలవాట్లు పాటించినప్పుడు, ఒకరికొకరు పగతో కసితో చంపుకునేదానికంటే వారు విడిపోయేదానికి కూడా అవకాశం పెట్టడం జరిగింది. ఈ విధంగా వివాహానికి సంబంధించి, విడాకులకు సంబంధించి ఇన్షాల్లా దైవ చిత్తం అయితే ముందు ముందు కూడా చాలా వీడియోలు వస్తాయి ఇన్షాల్లా. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.